దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ దినము జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించటానికి ప్రయత్నం చేయండి. వాక్యము మీద మీ యొక్క ఆసక్తిని నిలిపినప్పుడు దేవుడు మీ కార్యాలయందు కూడా ఆసక్తిని నిలపబోతున్నాడు. మొదటి తెసలోనికలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను. ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమైపోవునేమో అనియు మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని అతని పంపితిని అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు. మరి ఆయన తెస్సలోనిక ఆ పట్టణములో కొద్ది దినాలే మరి ఉన్నప్పటికీ కూడా అక్కడ ఒక సంఘాన్ని ఆయన కట్టి ఉన్నారు. ఆ సంఘము బహుగా శ్రమల పాలవుతుంది అనే విషయాన్ని విన్నటువంటి పౌలు గారు మరి తిమోతి ద్వారా మంచి సమాచారాన్ని తెలుసుకొని ప్రభువును స్తుతిస్తూ మరి అక్కడ వారి యొక్క శోధనకు గల కారణాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. శోధన మనుషులందరికీ సాధారణంగా కలుగుతుంది. పరిశుద్ధులకు మరి తప్పకుండా శోధన వస్తుంది. శోధనను సహించువాడు ధన్యుడు అని యాకోబు పత్రిక 1:12లో రాయబడింది. దేవుని బిడ్డలు శోధనను ఎదుర్కోవాలి. అంత మాత్రమే కాదు, శోధనను జయించాలి. అది దేవుని యొక్క చిత్తము. శోధించబడినప్పుడు సంతోషించాలి దేవుని బిడ్డలు అని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క శోధన ద్వారా మనం ఇంకా మెరుగు పెట్టబడతామట. చాలామంది శోధింపబడుతున్నప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నాను అంటుంటారు. అది చాలా పొరపాటు. దేవుడు ఎవరినీ శోధించడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో ఇలా రాయబడింది. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనినీ శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. దేవుడు కీడు విషయమై ఎవరిని శోధింపడు, కానీ వారి యొక్క మేలు కొరకు, దేవుని యొక్క మహిమ కొరకు కొన్నిసార్లు పరిశోధిస్తాడు. దేవుడు మేలు చేయడానికి పరీక్షిస్తే సాతాను మాత్రం పాపం విషయంలో ఎక్కువగా శోధిస్తుంది. శోధన అనేది దేవుని బిడలకు మాత్రం దానంతట అది రాదు. దేవుని చేత అనుమతి తీసుకొని మన జీవితంలోనికి శోధన అనేది వస్తుంది అనే విషయాన్ని మనము గమనించాలి. ఇక్కడ మొదటి తెసలోనికలకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు సాతానుని శోధకుడు అని పిలుస్తూ ఉన్నాడు.
ఈ యొక్క శోధకుడు ఆదియందు హవ్వను, ఆ తరువాత యేసయ్యను కూడా శోధించాడు. వాని యొక్క ముఖ్య ధ్యేయం మనుషులను శోధన ద్వారా పాపంలో పడేసి వారిని పతనం చేయడమే. దేవునికి అవిధేయులుగా మరి ప్రజలను మార్చటమే వాడి యొక్క ముఖ్య ధ్యేయము. దేవుని చిత్తాన్ని తోసేసేటట్లు, నిషేధింపబడిన దాన్ని కోరుకునేటట్లు, స్వతంత్రంగా బ్రతకాలి అనేటువంటి ఆలోచన కలిగించి మరి హవ్వను శోధించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అందరి ఎడల కూడా వాడి యొక్క విధానము అదే విధంగా ఉంది. శోధన, వేదన, రోదన అనేవి సాతాను యొక్క ప్రణాళికలు. రక్షణ పొందిన వెంటనే వాడు తన యొక్క శోధనల చేత మనపైకి దాడికి దిగుతాడు. యేసయ్యను వెంబడించే వారిని వెనక్కి లాగేటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉంటాడు. సాతాను నిత్య శిక్షకు పాత్రుడు కనుక తనకు కలగబోయే శిక్షలోనికి మనలను లాక్కుపోవాలనేది వాడి యొక్క ఆలోచన. సాతాను పాపపు వ్యాపారి, నరకపు అధికారి. అతని యొక్క నైజమే పాపము చేయించటం. ఎవరిని శోధిద్దామా అని వాడు ఎప్పుడూ తిరుగులాడుతూ ఉంటాడు. దేవునిని మరి శపించేటట్లుగా యోబును ప్రేరేపించి ఎంతగానో శోధించాడు. యేసయ్యను అమ్మేసేటట్లుగా యూదాను శోధించాడు. దురాశతో ధనాన్ని దాచుకునేటట్లుగా అననీయ సప్పీరాలను ప్రేరేపించాడు. వ్యభిచరించేటట్లుగా దావీదును ప్రేరేపించాడు. యేసు ఎవరో నాకు తెలియదు అని అబద్ధమాడేటట్లుగా పేతురును శోధించాడు. లోకాన్ని ప్రేమించేటట్లుగా దేమాను ప్రేరేపించాడు. డబ్బుకు కక్కుర్తిపడి మరి తన యొక్క దైవజనుని విడిచిపెట్టేటట్లుగా లేదా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించేటట్లుగా గెహజీని సాతానుడు ప్రేరేపించాడు. ఇలా అనేకులను సాతాను శోధించింది. వాని యొద్ద అనేకమైనటువంటి పథకాలున్నాయి దేవుని బిడ్డలను మార్గం తప్పించటానికి. ఒకరు ఒక విషయంలో శోధనకు లొంగకపోతే మరొక విధంగా ఎరవేసి వారిని లాగి పట్టుకుంటాడు. కొందరిని పాపంలోనికి లాగుతాడు. దానికి కూడా లొంగకపోతే గర్వంలోనికి లాగుతాడు, ద్వేషాలను కలిగిస్తాడు, దురాశను కలిగిస్తాడు, భయాన్ని కలిగిస్తాడు, లేనిపోనివి ఊహించుకునేటట్లుగా చేస్తాడు. కొందరిని అవిశ్వాసంలో పడేస్తూ ఉంటాడు, నులివెచ్చని స్థితిలోనికి వెళ్ళిపోయేలా చేస్తాడు, దుష్టత్వాన్ని కలిగించేటట్లుగా చేస్తాడు, వేషధారణను నేర్పిస్తూ ఉంటాడు, దేవునిని విసర్జించి అపవిత్రతను అంటించుకునేలా చేస్తూ ఉంటాడు. ఇలా ఎన్నో ప్రయత్నాలు దేవుని బిడ్డల మీద వాడు కలిగిస్తాడు. ఎందుకంటే వాడు శోధకుడు గనుక. సాతానుడు మోసగాడు, కుయుక్తిపరుడు, ప్రజలను మోసగించటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏ నేలలో ఏ విత్తనం నాటాలో రైతుకి బాగా తెలుసు. అలాగే అలాగే సాతాను కూడా తెలుసు ఏ మనిషి ఏ శోధనలో త్వరగా పడిపోతాడో అలాంటి శోధనలను ఎంచి ఎంచి వారి హృదయాల్లో విత్తుతాడు. మనము ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను శోధించగలడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ స్థలములో ఉన్నప్పుడు కూడా వాడు మనలను శోధించగలడు. శోధకుడు యేసయ్యనే విడిచిపెట్టలేదు, ఇక మనమెంత? ఏలియా తన యొక్క ప్రార్థన ద్వారా ఆకాశాన్ని మూయగలిగాడు. కానీ శోధనకు గురి కాకుండా తన హృదయాన్ని మాత్రం మూసివేయలేకపోయాడు. శోధన ఒక బాణము లాంటిది, అది అకస్మాత్తుగా దూసుకొని వస్తుంది. కనుక ఎప్పుడూ సాతాను కలిగించేటువంటి శోధనలకు మనము సిద్ధంగా ఉండాలి. ఎందుకు సిద్ధంగా ఉండాలి? వాడిపైన మనము జయాన్ని పొందాలి. మనకు కలుగుతున్నటువంటి శోధనలు దేని వలన కలుగుతున్నాయి అనేది మాత్రం ఖచ్చితంగా మనము గ్రహించాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది కదా, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని. సాతాను వలన కలిగేటువంటి ప్రతి శోధనను కూడా దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి ఎదిరించినప్పుడు వాడు మనల్ని ఏమీ చేయలేడు. తప్పకుండా వాడిపై గొప్ప విజయాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనను వినటం కాదు, ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. ఈ మాటలను ప్రతి హృదయంలో కూడా మీరు ముద్రించి భద్రము చేయండి. ఈ వాక్యము ఫలించినట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరము కూడా శోధించబడుతున్నాము అయ్యా. శోధకుడు ఎవ్వరినీ విడిచిపెట్టట్లేదు. రకరకాల సమస్యలతో నా తండ్రి నాయన ప్రభువా మేమందరము కూడా శోధించబడుతూ ఉన్నాము. మేము శోధించబడేటప్పుడు ఎవ్వరు కూడా మేము దేవుని చేత శోధింపబడుతున్నాము అని అనకూడదు అని నీ వాక్యము సెలవిస్తుంది. ఈ దినము మాతో మాట్లాడావు ప్రభువా. మేము పొందుతున్న అనేకమైన శ్రమలు, శోధనలు సాతాను ద్వారా కలుగుతున్నాయి అని నీ యొక్క వాగ్దానం ఉన్నది. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని నీవు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము. శోధకుడు మమ్మలను ప్రభువా నీ నుండి దూరం చేయటానికి, అయ్యా నిన్ను ద్వేషించేటట్లుగా యోబును ప్రేరేపించినట్లుగానే అనేకులను మాలో నా తండ్రి వాడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. సమస్యలను చూచినప్పుడు దేవుడు ఏమి చేస్తున్నాడు అని నాయన ప్రశ్నించే వారిగా మేమున్నాము. అలాంటి నా తండ్రి నాయన విత్తనాలు దుష్టుడు మాలో వేయకుండా వాడిని బంధించండి ప్రభువా. అయ్యా మీరు మమ్మలను మెరుగుపరచండి తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ యొక్క కృప మాకు తోడుగా ఉండదయచేయండి. ప్రతి శోధన నుండి మమ్మలను తప్పించండి అయ్యా. మీరు ఎలాగైతే అపవాదిని గద్దించారో మేము కూడా అపవాదిని గద్దించేవారిగా చేయండి. మా యొక్క జీవితాల ద్వారా అయ్యా మీరు మహిమ పొందండి నాయన. అయ్యా నీ అనుమతితో వచ్చిన ప్రతి శోధనలో కూడా ప్రభువా మేము ఓపికతో సహనముతో నాయన అయ్యా సహించి అయ్యా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ఆయుతపరచండి. ఈ దినమంతా మాకు ఆశీర్వాదకరంగా చేయండి. ఈ మాటలను ఆసక్తిగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. వారు ఏ ఏ శోధనలో పడి ఉన్నారో, ఏ పరిస్థితుల్లో పడి ఉన్నారో నీకు తెలుసు గనక తప్పకుండా వారందరి జీవితాల్లో మీరు కలగ చేసుకొని గొప్ప విజయముతోనైనా వారిని నింపి నీకు సాక్షులుగా వారిని వాడుకొనుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.